అందరికి నమస్కారం. ఈరోజు మునగాకు గురించి తెలుసుకుందాం. మునగాకు ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన ఆకులు. వీటిని మిరాకిల్ ట్రీ అని కూడా అంటారు. వంద గ్రాముల తాజా మునగాలో vitamin A, C, E, calcium, iron, potassium, magnesium, fibre, protein వంటి విస్తృత పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మునగాకు ఉపయోగాలు: రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి, ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉండటంతో శరీరానికి రోగనిరోధకతను ఇస్తుంది. రక్తహీనత నివారణ: ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల హీమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. మధుమేహ నియంత్రణ: రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించే గుణాలు ఉన్నాయి. జీర్ణశక్తి పెంపు: జీర్ణ సమస్యలు, మలబద్ధకం వంటి సమస్యలకు ఉపశమనం ఇస్తుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల చర్మం కాంతివంతంగా, జుట్టు బలంగా ఉంటుంది. హృదయ ఆరోగ్యానికి మంచిది. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. గుండెకు రక్షణ ఇస్తుంది. ఎముకల బలానికి కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉండటం వల్ల ఎముకలను బలపరుస్తుంది. వాడకం: మునగాకు పప్పు, కూర, సూప్ లేదా టీగా తీసుకోవచ్చు. కొంచెం మసాలాలతో వేయించి తిన్నా రుచిగా ఉంటుంది.